అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు కళ్ళు మూసి నమ్మినటువంటి స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని కాదని వేరే వ్యక్తితో సంబంధాలు ఏర్పరచుకునే ప్రయత్నాలు చేస్తుంది. కోపంతో మీరు డిప్రెషన్ లో కూడా పోవచ్చు. అయితే మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ తల్లిదండ్రులు, మీ స్నేహితులు మీకు చాలా సపోర్ట్ గా ఉంటారు. మీ జీవితంలో మీకు నిజమైన ప్రేమ లభించబోతుంది. స్వచ్ఛమైన ప్రేమ అనుభూతి చెందబోతున్నారు. వ్యాపారంతో పాటు ఇంట్లో సమయం ఇవ్వవలసిన అవసరం ఉంది. ప్రేమ వ్యవహారాల మాధుర్యం పెరుగుతుంది. రాబోయే కాలంలో మీకు ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. ఈ రోజు మీరు మంచిగా ధ్యానం చేయడానికి ఉపయోగించండి. మీ యొక్క మనశ్శాంతి మీకు కలుగుతుంది. మీకు మనసు కూడా శాంతంగా ఉంటుంది. వ్యాయామంలో నిర్లక్ష్యం అసలు ఉండ ఉండనివ్వద్దు. మీ ప్రాముఖ్యతను మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సమయానికి నియంత్రించలేని వస్తువులను వదిలించుకోండి. ప్రతి చిన్న విషయం యొక్క ఫలితం గురించి ఆలోచించటం ద్వారా మిమ్మల్ని మీరు నిరాశపరచుకోవద్దు. మీ జీవితం సరైన దిశలో కదులుతుంది. కెరీర్ కెరీర్ పరంగా అనుభవజ్ఞులైన వ్యక్తుల కెరీర్ పెద్ద మార్పులు చేయడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తారు. మీరు మీ తరపు నుండి కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. భాగస్వామి వల్ల కలిగేటటువంటి నొప్పిని అధిగమించబడుతుంది మరియు సంబంధం మెరుగవుతుంది. ఇక ఆరోగ్య విషయంలో కడుపు సమస్యలను అధిగమించడానికి శరీరాన్ని ఈ రోజు మరి మంచిగా తయారు చేసుకోండి. ఈ రోజు మీరు ఆహ్లాదకరంగా మీకు ఉంటుంది. ఉత్సాహంతో నిండి ఉంటారు. మీరు మీ పనిని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. మీరు ఏంటో ఈ రోజు మీరు తెలియజేయడం అంటూ జరుగుతుంది మీ కుటుంబ సభ్యులకు. సీనియర్ వ్యక్తుల యొక్క అద్భుతమైన సమాచారం మీకు లభిస్తుంది. కొత్త శక్తిని పెంపొందించుకుంటారు. ప్రతికూలమైనటువంటి పరిస్థితిని మీరు మంచిగా మార్చుకుంటారు. డబ్బు విషయంలో ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. బంధువు యొక్క సమస్యను పరిష్కరించడం ద్వారా ప్రత్యేకంగా మీకు గుర్తింపు లభిస్తుంది. సమయంలో ఎక్కడో ప్రయాణించే బదులు ఇంట్లో ఉండడం సముచితం. వ్యాపారంలో ఇంటర్నెట్ మరియు ఫోన్ల ద్వారా కొత్త సమాచారాన్ని పొందడం వ్యాపారానికి సహాయపడుతుంది. మీ పనితీరు మార్చేటప్పుడు దయచేసి అనుభవజ్ఞులైన వ్యక్తులను సంప్రదించండి. ప్రజలకు సేవలు అందించే ప్రజలకు ఈ రోజు మెరు ఒక మెరుపు నుండి ఉపశమనము లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సరైన సమన్వయం ఉంటుంది. దీని కారణంగా ఇంటి వాతావరణం తగినది మరియు ఆహ్లాదకరంగా ఉంటుంది. సమీప వ్యక్తుల సమావేశమే దిశగా మీరు ఉంటారు. ఆరోగ్య విషయంలో దగ్గు, జలుబు, జ్వరము లాంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ ఆరోగ్యాన్ని ఎక్కువగా శ్రద్ధ వహించే సమయం ఇది. అసలు నిర్లక్ష్యం చేయవద్దు. మీ సామర్థ్యం మరియు ప్రకృతి యొక్క సానుకూల విషయాలపై మీరు దృష్టి పెట్టాలి. ఈ రోజు మీరు ప్రేరేపించండి. మీరు ఒక్క మీ యొక్క పెద్ద పరిణామంలో పెద్ద పరిణామంలో తీసుకోవాల్సినటువంటి మార్పులను గురించి ఆలోచించండి.
మీరు ప్రతి మూలాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి. వ్యక్తిగత జీవితంలో ఒక పెద్ద మార్పు అనేది చేయవలసి ఉంటుంది. ప్రజల సలహాలను ఎంతవరకు అంగీకరించాలో ఎంతవరకు అంగీకరించవద్దో తగిన నిర్ణయం మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రోజు ఆరోగ్యం విషయంలో మీరు తప్పకుండా శ్రద్ధ వహించాలి. అశ్రద్ధ తీసుకోవద్దు. భాగస్వామి ప్రేరణ ప్రేరేపించండి భాగస్వామిని ప్రేమ కోసం. ఇక ఆరోగ్య విషయంలో తలనొప్పి సమస్య నుండి ఉపశమనం అనేది పొందడానికి వైద్యుని సంప్రదించడం అవసరం అవుతుంది. ఇక ఈరోజు ఆహ్లాదకరంగా మీరు ప్రవర్తించండి. మీ పనిని మంచిగా సమర్థవంతంగా చేయడానికి ప్రయత్నాలు చేయండి. మీకు అంత శుభం జరుగుతుంది. పాజిటివ్ గా ఆలోచించండి, నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. ఈరోజు లక్కీ సంఖ్య యాభై మూడు, మరి లక్కీ కలర్ అయితే ద్రాక్ష. నేటి పరిహారంలో మీరు గోమతి చక్రాలు ఐదు, ముత్యపు శంఖం ఒకటి, గరుడ ముక్కు కాయలు రెండు, బలమురి ఏడమురి మూలికలు రెండు, వీటిని ఐదింటిని తీసుకొని ఒక సంచిలో పెట్టి దానిని మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా వేలాడదీయండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు అన్ని శుభాలే కలుగుతాయి, ఆటంకాలు తొలగిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.